అలవాట్లు, మంచి అలవాట్లు ఉంటాయి, చెడ్డ అలవాట్లు ఉంటాయి. మంచి అలవాట్లు అయితే మన లైఫ్ సూపర్గా ముందుకెళ్ళిపోతుంది. చెడ్డ అలవాట్లు అయితే మనం ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయవలసి ఉంటుంది, సఫరింగ్స్ని ఫేస్ చేయవలసి ఉంటుంది. మనకు తెలిసినా కూడా ఆ చెడ్డ అలవాటు నుంచి బయటపడటం చాలా కష్టంగా ఉంది కదా. సో ఎలా మనం ఆ చెడు అలవాటుని వదులుకోవటం అంటే దానికి ఒకే ఒక దారి ఉంది. ఆ దారి ఏంటో తెలుసుకుందాం. కానీ దానికంటే ముందు అసలు ఈ అలవాటు అనేది ఎలా ఏర్పడుతుంది అని చూద్దామా? ఫర్ ఎగ్జాంపుల్ కనుక మీరు ఉదయాన్నే నిద్ర లేస్తూనే ఇమ్మీడియట్గా వాష్రూమ్కి అనేది వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి బ్రష్ చేసేసి వస్తారు అనమాట. మీ పళ్ళు తోమి వస్తారు. ఆ దానికి ఎవరైనా మీరు పోయి బ్రష్ చెయ్యి అని ఎవరు చెప్పరు. అబ్బా ఈ రోజు కూడా బ్రష్ చెయ్యాలా అని మీరు అనుకోరు. ఎంతో క్యాజువల్గా లేస్తారు, వెళ్తారు, బ్రష్ చేస్తారు, వచ్చేస్తారు. ఏ ఎఫర్ట్ పెట్టరు. నేను అంత కష్టపడ్డాను అన్న భావన మీకు ఉండదన్నమాట. ఎందుకు ఇది? ఎందుకంటే మనం దీన్ని చిన్నప్పటి నుంచి రోజు కంటిన్యూస్గా విత్ కన్సిస్టెన్సీ చేస్తూనే వస్తూ ఉన్నాం కాబట్టి మనకు అది ఎంతో ఈజీగా చేసేస్తాము, ఎవరు చెప్పినా చెప్పకపోయినా. అదే అలవాటు అన్నమాట. సో అలవాటు అనేది ఎలా ఏర్పడుతుంది? మనం కన్సిస్టెంట్గా రోజు ఎంతో సమయం నుంచి చేస్తూ వస్తూ ఉంటే అదే అలవాటుగా మారుతుంది. అది మంచి అలవాటు అయితే సూపరే, కానీ చెడ్డ అలవాట్ల నుంచి బయటికి రావడానికి ఒకే ఒక దారి అని చెప్పాను కదా. ఆ ఒకే ఒక దారి ఏం లేదు, మీరు ఫస్ట్ మీ యొక్క బ్యాడ్ హ్యాబిట్ని ఐడెంటిఫై చేయాలి అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కో బ్యాడ్ హ్యాబిట్ అనేది ఉంటుంది. సో మీకు ఏ బ్యాడ్ హ్యాబిట్ ఉంది అన్నది మీరు గుర్తు గుర్తుపట్టాలి, ఐడెంటిఫై చేయాలి. అది ఫస్ట్ స్టెప్. అలా ఐడెంటిఫై చేసిన తర్వాత ఆ బ్యాడ్ హ్యాబిట్, ఆ చెడ్డ అలవాటు నుంచి మీరు ఏ కాన్సిక్వెన్సెస్ని ఫేస్ చేస్తున్నారు, అంటే ఎంత నష్టం జరుగుతోంది మీకు ఆ చెడు అలవాటు వలన అనేది మీరు రాసుకోవాలి లేదా తెలుసుకోవాలి. అదే సెకండ్ థింగ్ అన్నమాట. సో ఎప్పుడైతే మీరు ఆ చెడు అలవాటు వల్ల నాకు ఇంత డ్యామేజ్ జరుగుతోంది అని తెలుసుకుంటారో అప్పుడు మీకే మీరే దాన్ని మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. సో ఇప్పుడు మార్చుకోవటానికి ఏం చేయాలి అంటే ఆ మనము ఏదైతే చెడ్డ అలవాటు ఉందో ఆ చెడ్డ అలవాటు ప్లేస్లో మంచి అలవాటుని తీసుకొని పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ నా పరిస్థితి తీసుకుందాం. నాకు కోపం ఎక్కువ వస్తుంది అనుకోండి. ఎందుకు కోపం వస్తుంది అని ఫస్ట్ ఐడెంటిఫై చేస్తే, నేను నాకు కావాల్సింది జరగట్లేదు అన్న థాట్ వచ్చినప్పుడు నాకు కోపం వస్తుంది. అసలు అంటే ఫ్రీ టైంలో నేను నాకు కావాల్సింది జరిగిందా జరగలేదా అని ఆలోచించటం వలన నాకు కోపం అనేది వస్తుంది. ఓకే, సో అదే ఫ్రీ టైంని ఈ కోపంని ప్రాక్టీస్ చేసే కంటే కూడా, అంటే పాతవి గుర్తు చేసుకొని అదంతా నేను ఇలా వీడియోస్ చేశాను అనుకోండి, అంటే నేను మంచిని తెలుసుకొని ఆ మంచిని ఇతరులకి చెప్పటం అనేది, ఇలా వీడియోస్ చేయటం వలన నేనేం చేస్తున్నాను, నా బ్యాడ్ హ్యాబిట్ని గుడ్ హ్యాబిట్తో రీప్లేస్ అనేది చేస్తూ ఉన్నాను. ఓకే, అలా చేయటం వలన నాకు మనశ్శాంతి లభిస్తుంది, మంచి విషయాలు తెలుసుకొని షేర్ చేయటం వలన, వితౌట్ ఎనీ ఎక్స్పెక్టేషన్స్ కూడా అనుకోండి. సో నాకు బాగుంటుంది, నా చెడ్డ అలవాటు కూడా వెళ్ళిపోతుంది. అలా మీకు ఏ చెడు అలవాటు ఉంది అని రాసుకోండి. ఆ తర్వాత దాని నుంచి వచ్చే డ్యామేజ్ ఏంటి అనేది తెలుసుకోండి. అప్పుడు మీరు ఆ చెడ్డ అలవాటుని మంచి అలవాటుతో రీప్లేస్ చేసుకోండి. ఎంతో ఈజీగా వితౌట్ ఎనీ ఎఫర్ట్ మీరు ఆ చెడ్డ అలవాటు నుంచి బయటకు వచ్చేస్తారు. అందుకే మనం కనుక గమనిస్తే మనకి మండల దీక్ష అని మన కల్చర్లో చెప్తూ ఉంటారు. అంటే అయ్యప్ప స్వామి మాల వేసిన, హనుమాన్ చాలీసా ఏదైనా కూడా ఫార్టీ వన్ డేస్ చేయండి అని చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే ఫార్టీ వన్ డేస్ మనం కంటిన్యూస్గా విత్ కన్సిస్టెన్సీ, అంటే ఒక్కరోజు కూడా బ్రేక్ తీసుకోకుండా చేస్తూ పోతే అది మనకి ఆటోమేటిక్గా అంటే నెక్స్ట్ డే కూడా చేసేస్తాము అన్న ఉద్దేశంతోనే ఈ మండల దీక్ష, ఫార్ నలభై ఒక్క రోజుల దీక్ష ఇవన్నీ పెడతారనమాట. సో మన సాంప్రదాయాలు కూడా ఎంతో గొప్పవి అని అర్థమైపోయింది కదా. సో మీరు ఏదైనా నలభై ఒక్క రోజులు కంటిన్యూగా చేసేసారనుకోండి, అందుకే నేను రోజు ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను నా బ్యాడ్ హ్యాబిట్ని తగ్గించుకోవడానికి. సో అలా ఎవరైతే కంటిన్యూ చేస్తూ ఉంటారో అప్పుడు అది రీప్లేస్ అయిపోతుంది. ఇంత ఇదొక్కటే మార్గం అన్నమాట మనం బ్యాడ్ హ్యాబిట్ నుంచి బయటికి రావడానికి. మనకున్న బ్యాడ్ హ్యాబిట్ని ఐడెంటిఫై చేసి దాని డిసడ్వాంటేజెస్ చూసుకొని, డ్యామేజ్ ఏమవుతుంది చూసుకొని దాన్ని రీప్లేస్ చేయండి గుడ్ హ్యాబిట్తో. అది ఏదైనా సరే మీరు కంటిన్యూ చేయండి ఫార్టీ వన్ డేస్, ఇక మీకు ఆ బ్యాడ్ హ్యాబిట్ అనేది మాయమైపోతుంది. Try this. Bye everyone. Thank you for watching.